మన ఏటగాళ్ళందరికీ మంచి ఇన్ఫర్మేషన్ అండి. మనమైతే మంచి మంచి క్వాలిటీ ఉన్న తప్పలైతే తెప్పించామండి. చాలా అంటే చాలా బాగున్నాయి తప్పలు మిత్రం. మంచి రీజనబుల్ రేటుతో అయితే మనం తెచ్చామండి. తప్పల సైజు బట్టి మన రేట్ అయితే ఉంటుందండి. ఇంజులతో కావాలంటే ఇంజులతో అమ్ముతామండి, నార్మల్గా అంటే నార్మల్గా అమ్ముతాం. ఇంకొకటి ఏంటంటే తప్ప కూడా ఐస్ బాక్స్ అంటే ఉండవు, ఒకటే డోర్ ఉంటుంది. తప్ప క్వాలిటీ అనేది చాలా అంటే చాలా బాగున్నాయండి. మన ఫిషర్మెన్స్ కోసం తెప్పించాం అయితే మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. చాలామంది కామెంట్ చేసి అడుగుతున్నారు తప్పలు కావాలని, మీకోసం తెప్పించాం. ఇలా తప్పలు తేడా అలా కొనుక్కొని పట్టుకొని వెళ్ళిపోతున్నారండి. తప్పలు అంటే చాలా అంటే చాలా బాగున్నాయి. తప్ప యొక్క సైజు పెట్టే రేట్ అయితే ఉంటుందండి. చాలా అంటే చాలా క్వాలిటీతో ఉన్నాయి తప్పలు అయితే మాత్రం. ఇంకా చూడవలసిన పని అయితే లేదండి. చూడగానే కొనుక్కొని పట్టుకెళ్ళిపోయే విధంగా అయితే ఉన్నాయి తప్పలు అయితే మాత్రం. మంచి క్వాలిటీతో ఉన్నాయి తప్పలు అయితే మాత్రం. చూసారా ఏ విధంగా ఉన్నాయో. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ పెట్టామండి, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. లేకపోతే వాట్సాప్ చేసినా పర్వాలేదు, మేము వెంటనే రిప్లై చేస్తాం, రెస్పాండ్ అవుతాం మేము అయితే మాత్రం. ఇదైతే మాత్రం మన ఫిషర్మెన్స్ అందరికీ షేర్ చేయండి వీడియోస్ అయితే మాత్రం. తప్పని క్వాలిటీ చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇటువంటి కొత్త కొత్త విషయాల కోసం మన ఉప్పాడ ఛానల్ని ఫాలో చేసేయండి.